పెద్దాపురం గౌరీ కోనేరు కాలనీలో వీరనారి విప్లవ జ్యోతి చిట్యాల చాకలి ఐలమ్మ విగ్రహ ప్రతిష్టాపనతో పాటు జయంతి కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాజా సూరిబాబు రాజు హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాకినాడ రామారావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాజా సూరిబాబు రాజు మాట్లాడుతూ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ తన చేతుల మీదుగా జరగడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఐలమ్మ జీవితం పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని మహిళలు చైతన్యం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
అలాగే మన నీలపాల సూరిబాబు గారిని సిపిఎం గారు, సిపిఎం మరి పట్టణ అధ్యక్షులు నీలపాల సూరిబాబు గారు, అలాగే సిపిఐ మరి
ఇగో ఐలమ్మ.
జోహార్ ఐలమ్మ, జోహార్ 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 ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.
ఐలమ్మ జోహార్, ఐలమ్మ జోహార్,
రోజుల్లో ఈ యొక్క రజాకారుల్ని ఎదిరించడం కోసం మరి అక్కడ ఎవరైతే ఈ ఎర్ర జెండా సంబంధించినటువంటి మరి అప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ ఫస్ట్ అక్కడ మరి తెలంగాణలో మరి ఆఫీసు లేనటువంటి టైంలో ఆవిడ సొంత ఇల్లును కూడా ఆఫీస్కి ఇచ్చినటువంటి వీర వనిత. మరి అక్కడి నుంచే మరి ఆ యొక్క పోరాటాలు కూడా మరి ఎదుర్కోవడం జరిగింది. మరి అటువంటి మహిళని ఇక్కడ మనం మరి పెట్టుకోవడం అనేది చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఉధృతంగా చక్కగా ఒక క్రమశిక్షణతోటి ఆవిడ ఏదైతే స్ఫూర్తినిచ్చిందో ఆ స్ఫూర్తిదాయకంగా మహిళలంతా కూడా మరి ఉన్నటువంటి మహిళలంతా కూడా మీరు ముందుండి
ప్రజల గురించి, సంఘం గురించి, ప్రజల యొక్క మరి ఇబ్బందుల్ని మరి లేకుండా ప్రజలు ఆనందంగా జీవించాలి అంటే మనం పోరాటం చేస్తే కానీ ఇక్కడ పరిస్థితి. తర్వాత మరి సమాజం గురించి పోరాడే వ్యక్తి ఐలమ్మ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆ స్ఫూర్తితో మనందరం కూడా సంఘటితంగా ఉండి ఎవరికైనా అన్యాయం జరిగితే మనం నిలబడి వారికి న్యాయం జరిపేలాగా పోరాట పట్టుకుని ఆవిష్కరింపజేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరు కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. జయంతి కార్యక్రమానికి సభాధ్యక్షులు మన కాకినాడ రామారావు గారికి, అదేవిధంగా సిపిఎం పట్టణాధ్యక్షులు నిరుపమ సూరిబాబు గారికి, క్రాంతి కుమార్ గారికి, ఏళ్ళ అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి చాలా సంతోషం మీ అందరూ కూడా జరుపుకోవడం, దానికి మేము కూడా పాల్గొనడం జరిగిందని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నా. మరి అదే కాపు సత్రంలో మనం ఆ రోజున కల్పించడం జరిగింది. ఆ రోజున మీ మన పెద్ద విషయం చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏం చేద్దంటే ఆవిడ ఒక మే వీర మహిళగా ఆవిడ పంతొమ్మిది వందల నలభై ఆరులో మరి పోరాటం చేసి రజాకారులకి వ్యతిరేకంగా పోరాటం చేసి, అదేవిధంగా నిజాం నవాబు గారికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఎవరైతే పేద వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అండగా నిలబడి.
రామారావు గారికి, ప్రధాన అందరూ కూడా ముందుగా సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన కాలనీ ప్రజానీకానికి, పట్టణ నాయకత్వానికి అందరూ కూడా ముఖ్యంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో తెలంగాణలో ఎప్పుడో డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం పోరాటం చేసిన ఒక నాయకురాల్ని గుర్తుపెట్టుకుండి, ఆవిడ బీసీ అవ్వచ్చు లేకపోతే రజక వృత్తి అవ్వచ్చు, అయినప్పటికీ ఒక నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, నిజాం నవాబుకి వ్యతిరేకంగా దేశముకి ముస్లిం పంటని దోసుకుపోతుంటే ఆ పంట దోసుకుపోవడానికి ఎవడో నువ్వు అని ఆ రోజుల్లో పంతొమ్మిది వందల నలభై నాలుగులో, అంటే అప్పటికి ఉమ్మడి మద్రాస్ రాష్ట్రంలో ఉండే రాష్ట్రం మనది, ఆంధ్ర కాదు తెలంగాణ కాదు, మద్రాస్ కూడా సహా కలిపి స్వతంత్రానికి ముందు ఒక మహిళ అటువంటి తెగువకు పోరాడిందంటే ఆ వేళ పెత్తందారులు కానీ అక్కడుండే తెలంగాణలో నిజాం నవాబులు కానీ ఎంత ప్రజానీకానికి ఇబ్బంది పెట్టారు అనేది మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నా, ఈవేళ ఇప్పుడు అంటే గత చరిత్ర మనకి తెలుస్తా అని అనుకుంటారు, కానీ ఒక్కసారి మీరు వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ చూసినట్లయితే, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లోని స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి మన కుటుంబ సభ్యుల్లో పుట్టి ఒక సాధారణ మహిళ ఒక వృత్తి, ఒక కులవృత్తి మీద నమ్మ ఆధారపడి ఒక దేశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నిజాం నవాబుని ఎదిరించిందంటే ఆవిడ ఎంత తెగువ సాటిందో ఒక్కసారి ప్రజానీకం ఒక్కసారి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పుట్టినరోజు వర్ధంతి జయంతులు జరుపుకోవడం కాదు, వాళ్ళు త్యాగాలు ఎందుకు చేశారు, ఎవరి కోసం చేశారు, ఏం ఆశించి చేశారు అనేది ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఒక్క మనం ఆ ఒక్క విగ్రహానికి ఒక సార్థకం ఏర్పడుతుంది. తన కోసం కాదు, తన ప్రజల కోసం అని చెప్పి తన కుటుంబ సభ్యులు నలుగురు కొడుకులు, ఇద్దరు కూతురులతో సహా మొత్తం జైల్లో పెట్టి భర్తతో సహా జైల్లో సంవత్సరాల తరబడి మగ్గినా ఎప్పుడూ కూడా ఆ పోరాటం పని మొదలలేదు. ఆ పోరాట పని నుండి నిజాం నవాబుకి అలాగే అక్కడ దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే తనకి బలం కావాలి కాబట్టి అప్పుడే జరిగే ఆంధ్ర సభ జరుగుతుంది. ఆ ఆంధ్ర సభకు నాయకత్వం వహించి ఆ సభ్యురాలుగా చేరి ఎర్రజెండా నాయకత్వంలో ఆవేళ పోరాటం చేసి ఈవేళ తెలంగాణ పోరాటం అంటే ఇప్పుడుండే తెలంగాణ పోరాటం కాదు, ఇప్పుడు మొన్న విడిపోయిన తెలంగాణ పోరాటం కాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి యాభై ఒకటి వరకు మూడు సంవత్సరాల పాటు తెలంగాణ పోరాటం, భూ పోరాటం జరిగింది. పంతొమ్మిది వందల